మంచిదండి. ముందుగా దేవాతి దేవునికి యేసుక్రీస్తు వారి పేరిట వందనములు, స్తుతులు, స్తోత్రాలు. అలానే కూడి వచ్చిన మీ అందరికీ ఆత్మీయ సహోదరులకు సహోదరులకు ప్రతి ఒక్కరికి యేసుక్రీస్తు వారి పేరిట హృదయపూర్వక వందనాలు. ప్రియమైన వారులారా, ఈరోజు యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి క్రైస్తవులు యేసుక్రీస్తుల వారు మరణాన్ని జయించి తిరిగి లేచినటువంటి యేసుక్రీస్తుల వారి యొక్క పునరుద్ధానాన్ని జ్ఞాపకం చేసుకుంటుంది. అంత మాత్రమే కాదు, ఆయన యొక్క ఔన్నత్యాన్ని, ఆయన యొక్క గొప్పతనాన్ని, ఆయన యొక్క విజయాన్ని స్మరించుకుంటూ పునరుద్ధాన పండుగగా జరుపుకుంటూ ఆనందిస్తుంది, సంతోషిస్తుంది. అయితే ఈ సమయంలో మనం కూడా పునరుద్ధానాన్ని గురించినటువంటి కొన్ని మాటలు మనం కూడా ఆలోచిద్దాం. ఈ పునరుద్ధానం అపోస్తలుల జీవితాల్లో ఎంతటి మార్పును తీసుకొచ్చిందో, ఎంతటి ధైర్యాన్ని పుట్టించిందో మనం కొన్ని మాటలు తెలుసుకుందాం. ఈరోజు యేసుక్రీస్తు వారు మరణించి తిరిగి లేచాడని మనం చెప్పుకుంటున్నాం, పాటలు పాడుకుంటున్నాం, పండగ జరుపుకుంటున్నాం. కానీ ఆయన మరణించి తిరిగి లేచాడని ఒక బ్రతుకుందని మనకు చూపించాడు. మనల్ని కూడా తిరిగి లేపుతాను అని అన్నాడు. మరి ఆ విషయాన్ని మనం ఎంతవరకు నమ్ముతున్నాం అంటే, మరణం తర్వాత మరొక బ్రతుకుందనే విషయాన్ని మనం పరిపూర్ణంగా, సంపూర్ణంగా ఈ రోజు ఉన్నటువంటి యావత్తు క్రైస్తవ్యం నమ్ముతుందా? అంటే మరణం తర్వాత ఉండేటువంటి ఆ జీవితం కొరకు ఏమన్నా ఆలోచిస్తుందంటే లేదండి. ఈ జీవితం కొరకే ఆలోచించేవారు కానీ ఎక్కువ మంది కనపడుతున్నారు. అంటే ఆశీర్వాదాల కోసమని, రోగాలు పోగొట్టుకోవడం కోసమని, లేదంటే అవసరాలు తీర్చుకోవటానికి, లేదంటే దేవుని దగ్గరకు వస్తే ఏదో కలిసి వస్తుందన్న ఆలోచనతోనే ప్రభువు దగ్గరకు, దేవుని దగ్గరకు వస్తున్నారే తప్ప, మరణం తర్వాత మరొక బ్రతుకుంది, ఆ బ్రతుకుని నేను పొందుకోవాలన్నటువంటి ఆలోచనలు ఎవరికీ లేవండి. లేదండి మేము నమ్ముతున్నామండి మరణం తర్వాత మరొక బ్రతుకుందండి మేము నమ్ముతున్నామంటే, ఏమంటే నమ్మిన వారి జీవితాలు ఎలా ఉంటాయో ఎలా ఉన్నాయో మనం కొన్ని మాటలు మనం ఆలోచిద్దాం. అంటే ముందుగా యేసుక్రీస్తుల వారు గెత్సెమనే తోటలో రోమా సైనికులు యేసుక్రీస్తుల వారిని ఎప్పుడైతే పట్టుకున్నారో శిష్యులందరూ భయపడి పారిపోయారు. ఎందుకంటే వాళ్ళు అనుకుని ఉండి ఉండొచ్చు, ఏమనంటే యేసుక్రీ ఎన్నో అద్భుతాలు చేశాడు, ఎన్నో సూచక క్రియలు చేశాడు, చనిపోయిన వారిని కూడా తిరిగి లేపాడు, ఇంత గొప్పవాడు మన పక్కన ఉండగా ఇక మనకేముందిలే, మనల్ని మనకి ఎదురే ఉందిలే అని వారు ధైర్యంగా అనుకుని ఉండొచ్చు. అయితే ఆ సమయంలో యేసుక్రీస్తుల వారిని రోమా సైనికులు పట్టుకునేసరికి వీళ్ళు వాళ్ళ ఆలోచనలన్నీ తారుమారైపోయింది, భయపడి పారిపోయారు. మరి ఎక్కడ తలదాచుకున్నారో లేదో తెలియదు. ఒక వ్యక్తి మట్టుకి బయట ఏం జరుగుతుందో తెలుసుకుందామని ప్రయత్నం చేశాడు. ఆయనే పేతురు గారండి. పేతురు గారు కాస్త ధైర్యం చేసి ముందుకు వచ్చాడులే అనుకునే లోపు ఆయన ఏమన్నాడంటే, యేసుక్రీస్తు వారు ఎవరో, యేసెవరో నేను ఎరుగునని ముమ్మారు అబద్ధం పలికినటువంటి వ్యక్తిగా మనకు పేతురు గారు కనపడుతున్నాడు. అప్పుడు పేతురు గారితో ప్రభు అన్న మాటను జ్ఞాపకం చేసుకొని, పేతురు ముమ్మారు కోడి కూయక మునుపు నువ్వు నన్ను ఎరుగునని నువ్వే చెబుతావు పేతురు అన్న ప్రభు మాటను జ్ఞాపకం చేసుకొని కన్నీళ్లు విడిచినటువంటి వ్యక్తిగా మనకు పేతురు గారు కనపడతారు. మరి ఇదంతా ఎప్పుడు జరిగినటువంటి విషయం అంటే, యేసుక్రీస్తు వారు లేపబడక ముందు జరిగినటువంటి పేతురు గారి విషయం ఇది.
అంటే పేతురు గారిలో మరొక కోణం ఉంది, పేతురు గారి జీవితం వెనక మరొక చరిత్ర ఉందండి. అదేంటో మనం కొన్ని మాటలను ఆలోచిద్దాం. దానికంటే ముందు ప్రియులారా, యేసుక్రీస్తుల వారిని బంధించారు, పట్టుకున్నారు, సిలువ వేశారు, చంపారు. ఆయన సమాధి చేయబడ్డాడు, తిరిగి మూడో దినాన లేపబడ్డాడు. అంటే ఆయన తిరిగి మూడో దినాన లేపబడిన తర్వాత ఆయన మొట్టమొదటిగా చూసినటువంటి వ్యక్తి ఎవరో మనం బైబిల్లో చూడగలిగితే యోహాను సువార్త పునరుద్ధానుడిగా యేసుక్రీస్తుల వారు లేచిన తర్వాత మొట్టమొదటిగా ఆయన్ని చూసినటువంటి వ్యక్తిని పరిచయం చేసుకుని మనం ముందుకు వెళ్దాం. యోహాను సువార్త ఇరవయవ అధ్యాయం పదిహేనవ వచనం అండి.
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
యేసు, అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు, ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా
ఎవరిని వెతుకుచున్నావు అని ఆమెను అడుగగా, ఆమె ఆయన తోటమాలి అనుకుని, అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన ఎడల
నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల
ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము,
ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము,
నేను ఆయన ఎత్తుకొని పోదునని చెప్పి.
నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను.
యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను.
యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను.
ఆమె ఆయన వైపు తిరిగి ఆయన హెబ్రీ భాషతో
ఆమె ఆయన వైపు తిరిగి ఆయన హెబ్రీ భాషతో రబ్బూని అని పిలిచెను.
రబ్బూని అని పిలిచెను. ఆ మాటకు బోధకుడని అర్థం.
ఆ మాటకు బోధకుడు అని అర్థము.
ఆమె యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోదును కనుక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు
యేసు నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరు యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడునైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పిన.
వారితో చెప్పు.
చాలండి. అంటే యేసుక్రీస్తు వారిని మొట్టమొదటిగా చూసిన వ్యక్తి ఎవరు అంటే ఒక స్త్రీ. ఆమె పేరు మగ్దలేనే మరియా. ఆమె ప్రభువు వారిని చూసింది. అక్కడ జరిగినటువంటి సంగతులన్నీ వెళ్ళి శిష్యులకు చెప్పిందండి. ఆమె చెప్పినాక కూడా శిష్యులు నమ్మలేదంట. అంటే ఆమె చెప్పటమే కాదు, ప్రభువు వారు బ్రతికున్నప్పుడు వారితో ఎన్నో సందర్భాల్లో చెప్పాడు, మనిషి కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడతాడు, ఆయనను వారు హింసిస్తారు, ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన లేస్తాడు అని ఎన్నో సందర్భాలలో శిష్యులకి చెప్పాడు. వారు ఆ మాటలు గ్రహించలేదు, నమ్మలేదు. చివరికి ఆయన తిరిగి లేచిన తర్వాత కూడా మగ్దలేనే మరియ వచ్చి చెప్పినా కూడా శిష్యులు నమ్మలేదండి. అంటే ప్రారంభంలో శిష్యులు కూడా యేసుక్రీస్తు వారు తిరిగి లేచాడన్న వార్తను వాళ్ళు నమ్మల. అయితే మేము మేము మాకు మేముగా వెళ్ళి చూస్తేనే కానీ నమ్మమనుకున్నారు. అందులో ఒక ఇద్దరు పరిగెత్తుకుంటా వచ్చి యేసుక్రీస్తుల వారు ఉన్నటువంటి ఆ సమాధిని, ఖాళీ సమాధిని చూశారండి. అలా పరిగెత్తుకొచ్చినటువంటి వారిలో ఇద్దరు, ఒకరు పేతురు గారు, రెండో వ్యక్తి యేసు ప్రేమించినటువంటి శిష్యుడు యోహాను గారండి. ఇక యేసుక్రీస్తు వారు తిరిగి లేచిన తర్వాత నలభై దినములు వారికి అగపడుచు దేవుని రాజ్యమును గూర్చినటువంటి విషయాలను బోధించుచు అనేక రుజువులను వారికి కనపరిచి ఏమంటే తను తాను సజీవునిగా కనపరుచుకున్నాడంట. అంటే శిష్యుల యొక్క హృదయాలను దృఢపరిచాడు.
శిష్యుల యొక్క హృదయాలను బలపరిచాడు. అప్పుడు శిష్యులు బలంగా నమ్మారంట. యేసుక్రీస్తు వారు పునరుద్ధానుడిగా లేచాడన్న విషయాన్ని వాళ్ళు బలంగా, మనస్ఫూర్తిగా, పరిపూర్ణంగా నమ్మారు. అంటే ఒకప్పుడు శిష్యులు యేసుక్రీస్తు వారు లేవక ముందున్నటువంటి శిష్యులు ఆయన పట్టుకోగానే పారిపోయినటువంటి వారిగా కనపడ్డాడు. అందులో ఒకడైనటువంటి పేతురు గారు మరి ముమ్మారు యేసుక్రీస్తు వారు ఎవరో ఎరుగునని చెప్పి ఒక అబద్ధికుడిగా, ఒట్టు పెట్టుకున్నవాడిగా, శపించుకున్నవాడిగా మనకు పేతురు గారు కనపడుతున్నాడు. అలాంటి పేతురు గారిలో మరొక కోణం ఉందండి. అదేంటో మనం చూద్దాం. అపోస్తుల కార్యములు అపోస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం. అపోస్తలుల కార్యములు నాలుగవ అధ్యాయం పదమూడవ వచనం.
పేతురు యోహానుల
వారు పేతురు యోహానుల ధైర్యము చూసినప్పుడు చాలండి. వారు ఏమంటే అక్కడ ఆ మాటను చూడండి. వారు పేతురు యోహానుల ధైర్యము చూసినప్పుడు ఏమండి, పేతురు గారు అనగా మనకి ఇంతకుముందు ఎలా కనపడ్డాడు? ఒక పిరికివాడిగా కనపడ్డాడు, ఒక అబద్ధికుడిగా కనపడ్డాడు. యేసుక్రీస్తు వారు ఎవరో నేను ఎరుగనని ముమ్మారు పలికినటువంటి వ్యక్తిగా మనకు కనపడ్డాడు. కానీ ఇక్కడికి వచ్చేసరికి వారు పేతురు యోహానుల ధైర్యము చూసినప్పుడు వారు విద్య లేని పామరుని గ్రహించి ఆశ్చర్యపడిపోయారనంట. అంటే పునరుద్ధానానికి ముందున్నటువంటి పేతురు గారిని మనం చూసాం, చెప్పుకున్నాం ఆయన గురించి. అంటే పునరుద్ధానానికి తర్వాత ఉన్నటువంటి పేతురు గారు పేతురు గారిలో ఆ ధైర్యం అంటే వారు ఆశ్చర్యపోయారంట. అంటే ఆయనలో ఎంత మార్పు వచ్చిందో చూడండి. అంటే ఈరోజు మన గురించి మనం ఆలోచించుకుంటే అంటే బాప్తిస్మానికి ముందు, బాప్తిస్మానికి తర్వాత. అంటే మనం బాప్తిస్మానికి ముందు మనం ఎలా ఉన్నామని మనకు తెలుసు. మరి బాప్తిస్మం తీసుకున్న తర్వాత మనం ఎలా ఉన్నామో ఒకసారి ఆలోచించండి. మన జీవితాల్లో ఏమైనా మార్పు వచ్చిందా? కానీ ఇక్కడ పేతురు గారి జీవితంలో ఎంత మార్పు వచ్చిందో చూడండి. అంటే యేసుక్రీస్తు వారు లేవక ముందు ఉన్నటువంటి పేతురు గారిని చూసాం, యేసుక్రీస్తు వారు లెగిచిన తర్వాత ఉన్నటువంటి పేతురు గారిని చూసాం. అంతకు ముందు ఉన్నటువంటి పేతురు గారు పిరికివాడిగా, పారిపోయినటువంటి వాడిగా, ఒక అబద్ధం చెప్పినటువంటి వాడిగా మనకు కనపడ్డాడు. కానీ ఇక్కడ పేతురు యోహానులు గారి వారి ధైర్యం చూసి వాళ్ళు ఆశ్చర్యపడిపోయారంట. ఏంటంటే పేతురు గారిలో ఆ ధైర్యం రావడానికి కారణం ఏంటి? పేతురు గారి జీవితంలో ఆ ధైర్యం రావడానికి కారణం ఏంటంటే ఒకే ఒకటండి, అది పునరుద్ధానం. ఆ పునరుద్ధానమే పేతురు గారిలో ఉన్నటువంటి పిరికితనాన్ని తీసేసింది. ఆ పునరుద్ధానమే పేతురు గారిలో ధైర్యాన్ని నింపిందండి. ఈరోజు మనం ఆ పునరుద్ధానాన్ని జరుపుకుంటూ ఉన్నాంగా. అంటే ఎన్నో సంవత్సరాల నుంచి జరుపుకుంటున్నాం, సంవత్సరం సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈ రోజు కూడా పునరుద్ధాన పండుగని జరుపుకుంటున్నాం కదా. మరి మన జీవితంలో ఏమైనా ఆ ధైర్యం లేదా భక్తి ఏమైనా పెరిగిందా? దేవుని మాటలపైన ఏమైనా నమ్మకం కలిగిందా? అంటే మన జీవితాల్లో ఏమైనా మార్పు కలిగిందా? ఇక్కడ పేతురు యోహానులు గారి యొక్క వారి వారి జీవితాన్ని వారిని చూసినప్పుడు వాళ్ళలో ధైర్యం అంటే ఆశ్చర్యపోయే విధంగా వారిలో ధైర్యం కలిగింది. అంటే యేసు అపోస్తులు కానివ్వండి, ఈ పేతురు యోహానులు గారు కానివ్వండి, అంటే వారిలో ఎంతగా వారి జీవితం మలుపు తిప్పిందో ఈ పునరుద్ధానం అన్నది మనం ఆలోచిస్తే, అంటే ప్రభువును పట్టుకోగానే పారిపోయినటువంటి వీరు అదే ప్రభువు కొరకు ప్రాణాన్ని పణంగా పెట్టేంతగా వారి జీవితం మారిపోయిందండి. ఎప్పుడైతే ప్రభువుని పట్టుకోగానే అపోస్తులు శిష్యులంతా పారిపోయారో అదే ప్రభువు కొరకు ప్రాణాలు అర్పించేంతగా వారిలో ఆ ధైర్యం పెరిగింది, వారు అంతగా మారారు. అంటే పునరుద్ధానంలో ఏముంది అని అంటే శక్తి ఉంది, పునరుద్ధానంలో బలం ఉంది. కాబట్టి ఇంకా కింద చదివితే అక్కడ వారిని బెదిరిస్తూ ఉన్నారంట శాస్త్రులు, పరిసయ్యులు, ప్రధాన యాజకులు. పద్దెనిమిదో వచనం చదవండి, అదే అధ్యాయం.
వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి
అప్పుడు వారిని పిలిపించి, మీరు యేసు నామమును బట్టి ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించారంట.
ఎంత మాత్రమును మాట్లాడకూడదు, బోధింపకూడదని వారికి ఆజ్ఞాపించి,
చాలండి. ఏమంటే ఈ రోజు కూడా సహోదరులైన వారు, విశ్వాసులు, బోధకులైన వారు ఏమండి సమాజంలోనికి వెళ్ళి కరపత్రికలు పంచినా, వాక్యాన్ని బోధించినా, వారి సామర్థ్యం కొరది బైబిల్ పంచినా, అట్లాంటి వారిని ఏ విధంగా చేస్తున్నారో మన సమాజంలో యూట్యూబ్లో చూస్తూ ఉన్నాం. వాళ్ళని బెదిరించటం, కొట్టటం, తిట్టటం, తరిమి వేయటం, అసలు మా ఊర్లోకి రావద్దని చెప్పటం, ఎలా వేధిస్తున్నారో మనం చూ చూస్తున్నాం. ఇక్కడ వీళ్ళు కూడా ఏమంటున్నారంటే, అసలు మీరు యేసు పేరే ఎత్తకూడదు, యేసు నామం అసలు మీరు బోధింపకూడదు, యేసు పేరు మీరు అసలు ప్రకటించకూడదు అని చెబుతున్నారంట. అలాంటప్పుడు వారేం చేశారో చూడు, వారేం మాట్లాడుతున్నారో చూడండి.
అందుకు పేతురును యోహాను,
అందుకు పేతురును యోహానును వారిని చూచి, దేవుని మాట వినుట కంటే మీ మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా?
దేవుని మాట వినుట కంటే మాట వినుట దేవుని దృష్టికి న్యాయమా? మీరే చెప్పు.
మీరే చెప్పుడి.
మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పలేక ఉండమని వారు
మేము కన్నవాటిని విన్నవాటిని చెప్పలేక ఉండ ఉండలేమని చెప్పిరి. ఏమంటే మీరు కొట్టినా, తిట్టినా, హింసించినా, శిక్షించినా మీరు మమ్మల్ని ఏమైనా చేసుకోండి, మేము కన్న వాటిని విన్న వాటిని చెప్పలేక ఉండ ఉండలేమని చెబుతున్నారట. అంటే అంతటి ధైర్యం వాళ్ళకి ఎలా వచ్చింది? అంతటి మార్పు ఎలా వచ్చిందండి? ఒకనాడు ప్రభుని పట్టుకోగానే వాళ్ళు పారిపోయిన వారు కదా, అబద్ధం చెప్పినటువంటి వాడు కదా పేతురు గారు. మరి ఆయనలో అంత మార్పు ఏం తీసుకుని వచ్చిందంటే అదే పునరుద్ధానం అండి. ఆ పునరుద్ధానాన్ని వాళ్ళు బలంగా నమ్మారు. మరణం తర్వాత మరొక బ్రతుకుందని వాళ్ళు నమ్మారు. వారి జీవితంలో ఆ పునరుద్ధానం మార్పు తీసుకుని వచ్చింది. ఏమంటే వీరు శిష్యులు కానీ, అపోస్తులు కానీ, పేతురు గారు కానీ, ఏమంటే అపోస్తులు ఎవరైనా వాళ్ళు బోధించేటప్పుడు లేదా వాళ్ళు ప్రసంగించేటప్పుడు వారి ప్రసంగాలలో ఈ పునరుద్ధానాన్ని గురించి చెప్పేవాళ్ళంట. అంటే ఎందుకు వాళ్ళు ఈ పునరుద్ధానాన్ని గురించి చెప్తున్నారంటే, ఏమంటే ఆ ఈ రోజు క్రైస్తవ్యానికి పునాది ఆ పునరుద్ధానమే. ఆ పునరుద్ధానమే ఈరోజు క్రైస్తవ్యానికి పునాదండి. యేసే లేపబడకపోతే, అంటే పునరుద్ధానమే లేకపోతే ఈరోజు ఎవరండి ప్రభువు దగ్గరకు వచ్చేది? ఎవరు ప్రభువుని నమ్ముతారు? ఈరోజు ప్రపంచంలో క్రైస్తవం అనేది ఉండేదా? ప్రభువు మాటలు ఎవరైనా వినేవాళ్ళ?
లేదండి. ఈరోజు యావత్తు ప్రపంచంలో క్రైస్తవులైన వారు పిలువబడి ఉన్నారు అని అంటే ఏమంటే ప్రపంచం అంతటా ఈ సువార్త ఇంకా ప్రకటింపబడుతుంది, వ్యాప్తి చెందుతుంది అంటే దీనికి కారణం పునరుద్ధానం. ఆ పునరుద్ధానమే క్రైస్తవ్యానికి పునాది ప్రియులారా. పౌలు గారి మాటలు కూడా మనం ఒకసారి చూద్దాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక వాక్య పఠనాన్ని ఈరోజు చేసుకున్నాం. పదిహేనవ అధ్యాయం, కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం పన్నెండవ వచనం అండి.
క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని
క్రీస్తు మృతుల నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుచున్నది.
ప్రకటింపబడుచుండగా
అంటే ఏమి ప్రకటింపబడుతుందంట? క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడని ప్రకటింపబడుతుందంట. మీలో కొందరు మృతుల పునరుద్ధానము లేదని ఎట్లు చెప్పుచున్నారు? మృతుల పునరుద్ధానము లేని ఎడల క్రీస్తు కూడా లేపబడి ఉండలేదు. మరియు క్రీస్తు లేపబడి ఉండని ఎడల మేము చేయు ప్రకటన వ్యర్థమేనంట. అంటే క్రీస్తు లేపబడి ఉండని ఎడల వారు చేసేటటువంటి ప్రకటన ఏంటంట? వ్యర్థమంట. అంటే ఇక్కడ సువార్త ప్రకటన దేని మీద ఆధారపడి ఉంది అంటే పునరుద్ధానం మీద ఆధారపడి ఉంది. అంటే పునరుద్ధానము మీద సువార్త, సువార్త మీద సంఘము. ఏంటి ఈ సంఘమే ఈరోజు క్రైస్తవ్యం అని మనం పిలుస్తున్నాం కదా. మరి ఈ క్రైస్తవ్యానికి మూలం, ఈ క్రై ఈ క్రైస్తవ్యానికి ప్రారంభం, అంటే ఈ క్రైస్తవ్యానికి పునాది ఏంటంటే పునరుద్ధానమేనండి. ఆ పునరుద్ధానం లేదని చెబుతున్నారంట ఎవరు? ఏమంటే బయట నాస్తికులు, హేతువాదులు, యేసు చనిపోలేదు, ఆయన తిరిగి లే లేవలేదు అని ఇట్లాంటి హేతువాదులు యేసుక్రీస్తు వారి బురద జల్లుతూ ఉంటారు, మాట్లాడుతూ ఉంటారు. ఇక్కడ హేతువాదులు కాదు, నాస్తికులు కాదు, క్రైస్తవేతరులు అంతకంటే కాదు. పునరుద్ధానం లేదని చెప్పేవారు ఎవరు అంటే కొరింథీలో ఉన్నటువంటి సంఘంలో సభ్యులు కొందరు చెప్తున్నారంట. అలాగా కిందకు చదవండి.
దేవుడు క్రీస్తును లేపెనని
దేవుడు క్రీస్తుని లేపినని
ఆయన గురించి మేము సాక్ష్యం చెప్పి ఉన్నాం కదా.
ఆయన గురించి మేము సాక్ష్యము చెప్పి ఉన్నాము కదా.
మృతులు లేపబడిన యెడల దేవుడు ఆయన లేపలేదు కనుక
మృతులు లేపబడని ఎడల దేవుడు ఆయనను లేపలేదు గనుక మేమును దేవుని విషయమై
మేము దేవుని విషయమై అబద్ధపు సాక్షులుగా కనబడుచున్నాము.
అబద్ధపు సాక్ష్యముగా అగపడుచున్నాము.
మృతులు లేపబడని యెడల క్రీస్తు కూడా లేపబడలేదు.
మృతులు లేపబడని ఎడల క్రీస్తు కూడా లేపబడలేదు.
క్రీస్తు లేపబడని యెడల మీ విశ్వాసం వ్యర్థం.
క్రీస్తు లేపబడని ఎడల మీ విశ్వాసము వ్యర్థమే, మీరు ఇంకనూ పాపంలోనే ఉన్నారు. చాలండి. ఏమంటే ఒకవేళ పునరుద్ధానమే లేక లేకపోతే, పునరుద్ధానం లేదని చెప్పుకుంటున్నారంట వీళ్ళు. ఒకవేళ పునరుద్ధానమే లేకపోతే, యేసే లేపబడకపోతే ఏమండి స్టెఫను గారు స్టెఫను గారు ఎందుకు రాళ్లతో కొట్టబడి చంపబడాలి? ఆయనకి ఏం అవసరం అండి? రాళ్లతో కొట్టబడి చంపబడే అంత అవసరం ఆయనకి ఏమొచ్చింది? అంత అవసరం ఏముంది? అలానే ప్రారంభం సంఘం, ఆదిమ సంఘం ఏమంటే ఎన్ని శ్రమలు పడ్డదో, ఎన్ని హింసలు పొందిందో మనం చదువుకుంటాం అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయంలో. అంటే వారికి అంత అవసరం ఏంటి? ఇకపోతే యాకోబు గారి గురించి మీకు తెలుసు.
ఆయననైతే అసలు ఆయన తలను తీసేశారు. అంటే పునరుద్ధానమే లేకపోతే ఆయన ఎందుకు తన ప్రాణాన్ని పణంగా పెట్టాలి? అంటే పేతురు గారు, యోహాను గారు, అలానే అపోస్తలులు, ప్రారంభ క్రైస్తవులుగా పిలువబడుతున్న వారు, శిష్యులు, వీళ్ళందరూ తమ జీవితాలను ఎందుకు త్యాగం చేయాలి పునరుద్ధానం లేకపోతే? వాళ్ళంతా ఎందుకు హతసాక్షులుగా మారాలి? కనుక పునరుద్ధానం ఉంది, మరణం తర్వాత మరొక బ్రతుకుందండి, మనమందరూ తిరిగి లేపబడతాం. ఆ విషయాన్ని చెబుతున్నాడు చూడండి యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనం.
దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది,
దీనికి ఆశ్చర్యపడకుడి, ఒక కాలము వచ్చుచున్నది, ఆ కాలమున సమాధులలో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని
కాలమున సమాధుల్లో ఉన్న వారందరూ ఆయన శబ్దము విని మేలు చేసిన వారు జీవ పునరుత్థానమునకు,
మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకును బయటికి వచ్చెదరు.
చేసిన వారు పునరుత్థానమునకు వచ్చెదరు.
అంటే ఒక కాలము వస్తుందంట. ఎప్పుడు ఆ కాలం? ప్రభువు మరలా వచ్చినప్పుడు, ప్రభువు మరలా వచ్చినటువంటి కాలం. ఆ కాలమున ఎవరు లేపడతారంట? పరిశుద్ధులు కాదా? పరిశుద్ధులు కాదు, అందరూ లేపబడతారంట. అంటే అందరూ లేపబడతారు. చంపబడిన వారు, కాల్చబడినటువంటి వారు, మట్టిలో బూడ్చిపెట్ట బూడ్చిపెట్టబడిన వారు, సముద్రం నీటిలో నా నానిపోయినటువంటి వారు, ప్రతి ఒక్కరూ అందరూ లేపబడతారు. మనకి సమాధులు చూడగానే మనకు జ్ఞాపకం రావాల్సింది ఏంటంటే సమాధులలో ఉన్న వారందరూ ఒక రోజున లేపబడతారు. ఇంకా కింద చదవండి. మేలు చేసిన వారు అనగా బా పరిశుద్ధులు జీవ పునరుద్ధానమును, కీడు చేసిన వారు అనగా పాపులు తీర్పు పునరుద్ధానమును బయటికి వచ్చేదారంట. అంటే మరణం తర్వాత మరొక బ్రతుకుంది, పునరుద్ధానం ఉంది. చనిపోయిన భూమి మీద బ్రతికినటువంటి వారందరూ ఒక రోజున లేపబడతారు. అంటే మరణం తర్వాత మరొక బ్రతుకుంది. కనుక ఆ జీవితం కొరకే మనం భూమి మీద ఆలోచించాలి. ఆ జీవితం కొరకే మనం ఈ భూమి మీద బ్రతకాలి కానీ ఈ జీవితం కొరకు కాదండి. కనుక ఈరోజు ఈస్టర్ పండుగ అంటే పునరుద్ధాన పండుగ అని మనం చెప్పుకుంటున్నాం, పాటలు పాడుకుంటున్నాం, పండగ చేసుకుంటున్నాం. అంటే చెప్పుకుంటే ఉపయోగం లేదు. క్రీస్తులాగా మనం కూడా బ్రతికితేనే మనం దేవుడున్న లోకానికి చేరుకుంటాం. దేవుడిచ్చినటువంటి ఈ దేహంతో ఇచ్చినటువంటి ఆయన్ని మహిమపరచాలి. దేవుని నామానికి, దేవునికి సంతోషపెట్టేటువంటి పనులు మనం చేయాలండి. క్రీస్తులాగా బ్రతికినప్పుడే మనం జీవ పునరుద్ధానం అంటే మేలు చేసిన వారి గుంపులో మనం లేపబడతాం. కనుక ఆలోచించుకోండి, మేలు చేసినటువంటి గుంపులో మీరు లేపబడతారా లేదా కీడు చేసినటువంటి గుంపులో మీరు ఎత్తబడతారా? ఆలోచించుకోవాలని కోరుకుంటూ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమగల తండ్రి, కృపగల దేవ, మహోన్నతుడా, మహాగణుడా, క్రీస్తు యేసునందు మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించినటువంటి మీ మా ప్రియ పరలోకపు కన్న తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామమునకు వందనములు, స్తుతులు, స్తోత్రాలయ. తండ్రి, ఇప్పటి వరకు మీ కుమారుని గూర్చినటువంటి మాటలను, పునరుద్ధానాన్ని కొన్ని మాటలను ఆలోచించావయ్యా. ఈ పునరుద్ధానం అపోస్తుల యొక్క జీవితాలను ఎలా మార్చిందో, వారిని ఎలా ధైర్యపరిచిందో తండ్రి, మరి కొన్ని మీ మాటలను మీ పిల్లలైన వారికి తెలియజేసిన తండ్రి, అలానే మేము కూడా మరణం తర్వాత మరొక బ్రతుకుందని ఆ బ్రతుకు కొరకే ఆలోచించాలి కన్నా కానీ ఈ లోకంలో ఉన్నటువంటి వాటి కొరకు ఆలోచించకూడదని తండ్రి మరి మీ పిల్లలకు కొన్ని మీ మాటలు తెలియజేశాను. విన్న మాటల్లో ఉన్నటువంటి వాస్తవాలను గ్రహించి మరణం తర్వాత ఉండే ఆ బ్రతుకు కొరకు మేము అందరం ఆలోచించే వారిగా, ఎదురు చూసేవారి వారిగా ఉండే భాగ్యాన్ని, అట్టి మనసును మా అందరికీ దయచేయమని మా ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి మీకు కృతజ్ఞత స్తుతులు స్తోత్రములు సమర్పిస్తున్నాను తండ్రి. ఆమేన్.